భారతదేశ ప్రజలందరూ స్వేచ్ఛగా సమానత్వంగా జీవిస్తున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనేనని, అలాంటి రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేసే ప్రయత్నం చేస్తుందని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డి అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డి అధ్యక్షతన శనివారం రాత్రి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా పాదయాత్ర కార్యక్రమాన్ని మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ నుండి ప్రారంభమైన పాదయాత్ర పురవీధుల గుండా కాంగ్రెస్ పార్టీ భారీ జెండాలను పట్టుకుని డీజే పాటల మధ్య యాత్రను కొనసాగిస్తూ అంబేద్కర్, గాంధీ విగ్రహాలకు పూలమాలు వేసి రాజ్యాంగ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని కల్పించారు. మహాత్మా గాంధీ స్వతంత్ర పోరాటాల ఫలితంగా అన్ని వర్గాల ప్రజలు ఎన్నో ఫలాలను పొందుతున్నారని పేర్కొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మార్చాలని కుట్రలు చేస్తోందని, ఆ కుట్రలను తిప్పికొట్టడం కోసమే అన్ని వర్గాల ప్రజలను చైతన్యవంతులు చేయడం కోసమే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన పాదయాత్రల కార్యక్రమం చేపడుతోందని వెల్లడించారు. స్వతంత్ర పోరాటాల గురించి, రాజ్యాంగం గురించి ప్రజలకు వివరిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ 18 నెలల్లోనే అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తుందని, మరోవైపు అభివృద్ధి వైపు దృష్టి సారించిందన్నారు. పేద ప్రజలు కూడా సన్న బియ్యం తినాలనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ షాపుల్లో సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తోందని తెలిపారు. అదేవిధంగా రైతులను సన్నవడ్లు పండించడానికి ప్రోత్సహించడానికి క్వింటాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని వెల్లడించారు. కావున రానున్న రోజుల్లో జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను పార్టీ నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో పోతుగల్ వ్యవసాయ market committee chairman Talari Rani Narasimhulu, Congress party జిల్లా కార్యదర్శి కొండం రాజిరెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు రాజు, మాజీ జెడ్పీటీసీలు గొండం నరసయ్య, మెరుగు యాదగిరి గౌడ్, ముస్తాబాద్ పట్టణ శాఖ అధ్యక్షులు గజ్జల రాజు, యువజన విభాగం మండల అధ్యక్షుడు రంజాన్ నరేష్, మహిళా విభాగం మండల అధ్యక్షురాలు అనిత, నాయకులు మామిళ్ళ ఆంజనేయులు, ఉచ్చిడి బాలరెడ్డి, మున్నా నాయక్, రామిరెడ్డి, సత్యనారాయణ గౌడ్, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
సమజీవనం గడపాలి. అందరూ కూడా చిన్న తక్కువ ఎక్కువ కాకుండా అందరినీ వెనుకున్న వాళ్ళు ముందటి వాళ్ళు అందరికీ సమానంగా ఉండాలనే ఒక లక్ష్యంతో చేసినటువంటి మన నాయకులు గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో అందరికీ చేసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి చేసినటువంటి సమానమైన హక్కు కల్పించడానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్న క్రమంలో ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ కుట్రలు కానీ కుట్రలు పన్ని ఏదో చేసి వాళ్ళు మళ్ళీ వెనకట్లాగా నడిపాలని చూస్తా ఉన్నారు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి లక్ష్యం అందరికీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకుందామని చెప్పి పాదయాత్ర చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో
మన రాజ్యాంగం ఆ రోజు అంబేద్కర్ గారు ఎంత మన రాజ్యాంగం కొరకు ఎంత పోరాటం చేసిండో, మన రాజ్యాంగం మనం కాపాడుకోవాలని ఈ జై భీమ్, జై బాబు, జై సంవిధాన్ అని ఎంతో గ్రామ గ్రామానికి పాదయాత్ర చేస్తున్నాము. మన ప్రజలకు మన రాజ్యాంగం అంటే తెలియజేయాలని ఎంతో పాటుపడి మన రాజ్యాంగం మనం కాపాడుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఎన్నో పథకాలు ఇస్తున్నాడు. అన్నిటికీ మహిళల ముందుకు సాగాలని వచ్చే ఎలక్షన్ లో ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎన్నో పథకాలు ఐకేపీ సెంటర్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన దృష్టికి తెచ్చినారు. అలాగే మన మధ్యతరగతి కుటుంబాల వరకు సన్న బియ్యం కూడా మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసిండ్రు. అలాగే మన ఐకేపీ వాళ్ళ సెంటర్లో కూడా చేసినారు. మరియు
పోత్కల్ గ్రామంలో మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సూచన మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ గ్రామ శాఖల ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే పాదయాత్రను చేస్తా ఉన్నాం. ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. జై బాపు, జై బాపు అంటే మహాత్మా గాంధీ. ఆయన ఈ దేశంలో అణగారిన వర్గాలు, భారతీయులందరికీ స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదని చెప్పి 35 ఏళ్లు ఆంగ్లేయుల మీద పోరాటం చేసి మన రాజ్యాన్ని మనకు సాధించిండు. ఇవాళ మనము బట్ట కట్టుకొని రోడ్డు మీద తిరుగుతున్నామంటే మరి మహాత్మా గాంధీ గారిని తలుచుకోవాల్సిందే. అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు అన్ని కల్పించినటువంటి మన మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 70 దేశాలు తిరిగి అక్కడ ఉన్న రాజ్యాంగాలన్నీ పఠించి ఇక్కడ పెద్ద గ్రంథాన్ని, భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ 140 కోట్ల మంది ప్రజలు ఈ రోజు స్వేచ్ఛగా సమాన హక్కులతో ఉన్నవాడు లేనివాడు అనే సంబంధం లేకుండా అందరం కలిసి జీవిస్తున్నామంటే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి గత ఎన్నికల్లో 2024 పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ గారు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో ఏక్ బార్ చార్ సావ్ దేవో అని చెప్పింది. ఒక్కసారి 400 సీట్లు ఇవ్వండి అని చెప్పి ప్రజలను వేడుకుంది. ఇస్తే అప్పటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అనగదొక్కి పాతాళంలో తొక్కే ప్రయత్నం చేసింది ఈ బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాజ్యాన్ని రక్షించాలి, ప్రతి పౌరులు కూడా తెలియజేయాలి, రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి అవకాశం మీ చేతుల్లో ఉందని చెప్పి ప్రతి గడప గడప కూడా ప్రతి పౌరులు కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ గ్రామానికి కూడా వచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకోండి. మీ షాపులు ఇవాళ రోడ్డు పైన తిరుగుతున్నాం, సమానత్వాలు ఉన్నాయంటే ఇవాళ ఈ రాజ్యాంగం ద్వారానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఎన్నికలకు 3 పార్టీలు వస్తున్నాయి, అటు బీజేపీ, ఇటు టిఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. బీజేపీ అయితే గత మొట్టమొదలు 2014లో పార్లమెంట్ ఎన్నికలకు వచ్చినప్పుడు ఆ మోదీ గారు ఒక మాట చెప్పారు, భారతదేశంలో చదువుకున్న పిల్లలు బాగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు 11 ఏళ్ళు అయిపోయింది, అంటే 22 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చిన పాపాన పోలేదు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా 2014 పార్లమెంట్ ఎన్నికలకు మోడీ పోయినప్పుడు ఇక్కడ భారతదేశంలో ఉన్న దానిలో డబ్బంతా చేసుకుంటుండే.